ఎలాంటి అపశృతులు లేకుండా, ఎవరికి ఏమి ఇబ్బంది కలగకుండా, దెబ్బలు లేకుండా అంత ప్రశాంతంగా జరిగిందని అనుకోవాలా?
అస్సలు ఎవ్వరికి ఏం జరగలేదు.
ఇవన్నీ కూడా షూట్లన్నీ కూడా అంటే ఒక రకంగా ఇది సాహసవంతమైనటువంటి ఫీట్లే కదా ఇవన్నీ కూడా వాటర్లో చేయటం అనేది.
యా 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 ఏ ఒక్కరికి చిన్న చిన్న ప్రాబ్లం కూడా జరగలేదు.
ఓకే.
అందరికీ ట్రైనింగ్ ఇచ్చాం. సో మా మా యూనియన్ నుంచి అయితే మా సెక్రటరీ, ప్రెసిడెంట్ అండ్ ట్రెజరర్స్ పెద్దలు ఉంటారు కదా, ఫస్ట్ టైం వాటర్లోకి వెళ్తున్నాం, టేక్ కేర్ మాస్టర్ అని చెప్పారు నాకు.
అవును, అదే.
సో నేనేం చేశానంటే ఇంకా అడిషనల్గా టేక్ కేర్ చేసుకుని వాళ్ళందరూ వాటర్లో first one week train train చేశాను.
So
Only breath lock breath lock then slowly fight start.
okay. So ఇప్పుడు ఎవరైతే ఆ సీక్ వాటర్ ఫైట్ సీక్వెన్స్లో ఉండారు, యాక్షన్ సీక్వెన్స్లో వీళ్ళందరూ కూడా ముందు రిహార్సల్స్లో మొత్తం అందరూ కూడా మొత్తం ఎంతమంది ఉంటారు వాళ్ళు?
ముందు రిహార్సల్ ఆల్రెడీ నా బాయ్స్ దగ్గర దగ్గర నాకు బ్యాచ్ ఉందండి యూనియన్లో,
వాళ్ళే యాక్ట్ చేశారు ఇందులో.
మ్యాక్సిమం ట్వంటీ ట్వంటీ మెంబర్స్ ఉంటారు.
ఓకే.
వాళ్ళు మన మనల్ని నమ్మి ఏదంటే చేసేస్తారు. యా
సో ఈరోజు మీరు చేసినటువంటి ఆ యాక్షన్ సీక్వెన్స్లకి అంతగా అప్లాజ్ అనేది వస్తూ ఉంటే ఏమనిపిస్తుంది మీకు?
నాకా
ఒక ఫైట్ మాస్టర్ అంటే మీరు ఇప్పుడు national award winning fight master ఒకటిసారి కదా రెండు సార్లు తీసుకున్నారు, మీకు పెద్ద కొత్త కాదు కానీ బట్ ప్రతిసారి ఏ సినిమాకి ఆ సినిమాకి, పైగా ఇప్పుడు మీరు పాన్ ఇండియా యాక్షన్ కొరియోగ్రాఫర్ అయిపోయారు బాహుబలి నుంచి
this credit goes this credit goes all credits goes to Rajamouli sir.
కల్కి, దీనికి ముందే కల్కి.
అంటే he has lift me up.
సో అంతా అదే ఆయన పుణ్యం అనమాట.
అంటే ఆయన ఆయన చేయించాడు అదే దాన్ని అందుకని వెళ్తా ఉన్నాం సార్ అంతే.
అదే దాన్ని మీరు అందుకున్నారు, అందుకొని వెళ్తూ ఉన్నారు, ముందుకు దూసుకెళ్తున్నారు. అదే. సో అదే ఎలా అనిపిస్తుంది అంటే ప్రధానంగా ఈ యాక్షన్ సీక్వెన్స్ చేసేటప్పుడు కానీ చేసిన తర్వాత కానీ Jr NTR గారి నుంచి ఏమన్నా ఆయన కామె ఒక కామెంట్ కానీ కాంప్లిమెంట్ కానీ, సో మీరు నాకు ఇచ్చిన ఏదైతే మీడియాలో చెప్పారో అది కాకుండా మీకు స్పాట్లో ఏమైనా మాట్లాడారా, చెప్పారా?
అసలు సార్ నన్ను పిలవడమే కాంప్లిమెంట్. అంటే ఆయన మనసులో yes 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 Tarak sir లేకపోతే ఈ మూవీలో నేను నాకు ఆ ఫైట్ లేదు.
అంటే ఆయనే సజెస్ట్ చేశారా మీ పేరు Junior N T R గారు? ఓకే.
సారే నన్ను సజెస్ట్ చేశారు, ఇది అండర్ వాటర్ సోల్మన్ అయితే బెటర్, సో గెట్ హిమ్ అని
అదే అదే ట్రిపుల్ ఆర్లో చేశారు, ట్రిపుల్ ఆర్లో బాగా చేశారు.
గెట్ హిమ్ అని చెప్తే
ట్రిపుల్ ఆర్లో కూడా ఆ ఫైట్కి ఎంత మంచి పేరు వచ్చింది అసలు. అసలు మీరు ఒక పిల్లాన్ని రక్షించడానికి వాళ్ళిద్దరూ కూడా హీరోలు ఇద్దరి చేత చేయించినటువంటి ఆ వాటర్ ఫీట్ ఏదైతే ఉందో.
అవును ఆయన సజెస్ట్ చేశారు. సో లేకపోతే నాకు కానీ ఆయన మనసులో నేను ఉన్నానని నాకు అప్పుడు అర్థమైంది.
హ్మ్.
అంటే మేము ట్రిపుల్ ఆర్ కలిసి చేసాం, కానీ అప్పుడు నెక్స్ట్ మూవీకి
ఈయన మైండ్‌లో ఇంకా వేరే వాళ్ళు కూడా ఉండొచ్చు. డైరెక్టర్ మా మైండ్‌లో.
ఏ ఉండొచ్చు ఉండొచ్చు ఏదేమైనప్పటికీ నాకు త్రూ హీరే గారి ద్వారా, తారా గారి నుంచి ఈ అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్. తారక్ గారి నుంచే వచ్చింది. సో, ఈరోజు దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని మంచి ఫలితాన్ని రాబట్టారు మీరు. <chuckles>
అంటే బై గాడ్ గ్రేస్ సార్.
హ్మ్. హ్మ్. ఏమన్నారు ఆయన? అది చెప్పండి. తారక్ గారు ఏమన్నారు? <chuckles>
తారక్ గారు కళ్ళల్లో నుంచి చూడొచ్చు సార్. అంటే ఆయన మనం మెచ్చుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆయన హార్ట్లో అయితే మాత్రం నేను ఉన్నా, అంత మంచి వ్యక్తి.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్. కొరటాల గారు ఏమంటారు డైరెక్టర్ గారు?
Koratala is always laughing me, నన్ను చూసినప్పుడు నవ్వుతాడు.
ఆ!
Master you are very safest master, అంటే సేఫ్ ఎక్కడ సేఫ్ ఇవ్వాలన్నా
అదే. అన్ని రకాలుగా సేవ్ చేస్తారేమో. <laughs> ఆ!
నవ్వుతూ ఉంటాడు. Is also good man.
హ్మ్.
Yes
So, ఆయన ఏమన్నా అన్నారా? అంటే యాక్చువల్‌గా ఆయన చెప్పారా? ఆయన మైండ్‌లో ఎవరున్నారు? కానీ మీ మీతో
yes అసలు మనకి అంటే ఈ వాటర్ సీక్వెన్స్ ఫస్ట్ రిహార్సల్ చేసి ఎడిట్ చేసి కొరటాల శివ గారికి చూపించినప్పుడు he was so excited.
హ్మ్.
తర్వాత హీరో గారు చూపించారు అనమాట.
హ్మ్.
చూసిన తర్వాత ఓకే మూవ్ ఆన్, మనం డైరీకి వెళ్ళిపోవచ్చు, షూట్కి వెళ్ళిపోదాం అన్నారు.
హ్మ్.
షూట్ స్టార్ట్ అయిన తర్వాత one day one by one one by one one వాళ్ళు ఏమన్నారంటే కొరటాల శివ గారు, అసలు ఈ వాటర్ సీక్వెన్స్ చూసినప్పుడు చాలా మేము సఫర్ అయ్యాం, ఈ పెద్ద పెద్ద పడవలు వెళ్ళాలి, వాటర్లో వెళ్ళాలి, అండర్ వాటర్లో మరి బ్రీత్ పట్టాలి, వన్ మినిట్ బీడి పెట్టి ఫైట్ చేయడం అంటే సో హార్డ్, మరి ఎలా అని సఫర్ అవుతా ఉన్నాం మాస్టర్, మీరు వచ్చేసి చిటికలో ఎలా <laughs> సునాయాసనంగా మాకు టెక్నిక్ చూసిన తర్వాత మేము అవే వెరీ హ్యాపీ అన్నారు.
అలా చేయాలి. అవును. <chuckles> చాలా సునాయాసంగా చేసేసారు. <chuckles> అది ఇంకేదైనా చేయొచ్చు మనం, ఇది ధైర్యంగా చేయొచ్చు అని.
ఇక ఇంకా ఏదైనా చేయొచ్చు అని ధైర్యం చేయొచ్చు అని వాళ్ళు కాన్ఫిడెంట్ వచ్చేసింది.
హ్మ్.
సో
సో, మీ మీద ఏదైతే వాళ్ళు నమ్మకం పెట్టారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారనమాట అయితే. అట్లా కదా? <chuckles>
I tried level best, అంతే
అది మీ మీరు ఎంత ఇవ్వగలుగుతారో అంత ఇచ్చారు.
అంతే, నాకు తెలిసినంత నేను చేయగలిగాను.
హ్మ్. అదే. హ్మ్.
సో
దీంతో పాటు నా సైఫ్ అలీ ఖాన్ కూడా ఫస్ట్ ఆ ఇంట్రడక్షన్ షాట్ ఆయన కూడా ఉంటారు కదా! హ్మ్. వీళ్ళందరితో చేయించారు కదా మీరందరూ కూడా.
జయించండి.
హ్మ్. సైఫ్ అలీ ఖాన్ గురించి చెప్పాలంటే ఆయన పడ్డాడు, ఆయన కూడా కష్టపడ్డాడా? ఆయన కూడా పరిగెత్తుతాడు, వాటి మీద నుంచి కంటైనర్ మీద పరిగెత్తడం ఇవన్నీ ఉంటుంది.
Everybody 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 should hard work, ఖచ్చితంగా చేయాల్సిందే.
ఆ! హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
చాలా హార్డ్ వర్క్ చేశారు.
ఓకే. సో, వీళ్ళందరూ అంటే మీరు ఏదైతే చేయించారో వాళ్ళు దాని తగ్గట్టుగా కష్టపడ్డారు. సో, ఆ కష్టానికి ఫలితం అందరూ కూడా తెర మీద తెర వెనక ఎవరైతే కష్టపడ్డారో ఆ ఫలితం అయితే కనిపిస్తుందని అనుకోవచ్చా మీరు చూసిన తర్వాత?
ఇప్పుడు ఇప్పుడా మూవీనా?
హ్మ్. మీరు చూసిన తర్వాత నేను మనం పడిన శ్రమకు తగ్గ ఫలితం కనిపిస్తుంది అని.
నేను చెప్పాల్సిందే లేదు సార్, ఆడియన్స్
ఆబ్వియస్లీ అంటారా? <chuckles> ఆ! ఒక తృప్తి కలిగిందా? మామూలుగా అయితే మీకు ఒక ఆ సంతృప్తి ఒకటి ఒకటి ఉంటుంది కదా! ఆనందం ఒకటి కలుగుతుంది కదా!
hundred percent hundred percent తృప్తి.
హ్మ్.
అంటే మా ఫైట్స్ కంటే కూడా, మేము చేసిన యాక్షన్ కంటే కూడా, మేమేదో సాహసాలు చేసాం కానీ తారక్ సార్ మాత్రం కళ్ళల్లోనూ యాక్టింగ్లోనూ సాహసం చేసాడు.
హ్మ్. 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 అవును. అదే. హ్మ్.
సింగిల్ సింగిల్ మ్యాన్ ఆర్మీ
హ్మ్. అనుకోవాలి అంతే.
అంతే.
హ్మ్.
మూవీలో ఆయన యాక్టింగే ఈరోజు ఈ రెండు రాష్ట్రాలు కావచ్చు, లేకపోతే హోల్ వరల్డ్ వైడ్ చూసే ఎవరైనా ఆడియన్స్ కావచ్చు, ఓన్లీ తారక్ సార్ యాక్టింగే ఈరోజు సినిమా ఆడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా భవిష్యత్తులో ఎన్ని రోజులు ఆడుతుందో ఆడేదైనా సరే Only Tarak sir.
హ్మ్. Okay. అంటే ఒక ఒక హీరోగా అతను ఒక సినిమాకి పెట్టే ఎఫర్ట్ ఎలాంటిది అని అని అంటారు? 'ట్రిపుల్ ఆర్'లో చూసారు. ఈ సినిమాలో చూసారు 'దేవర్‌లో'. ఆయన పెట్టే ఎఫర్ట్ అంటే చాలామంది అవసరం లేదు. అంత పె కష్టపడాల్సిన శారీరకంగా ఎక్కువ కష్టపడాల్సిన పని లేదంటారు. కానీ ఒక పాత్ర కోసం అందులో ఇన్వాల్వ్ అవ్వటం కోసం సో, అతను పడే తపన గాని, తాపత్రయం గాని మీరు దగ్గరుండి చూశారు కదా! సో, ఏం చెప్తారు తారక్ గురించి చెప్పమంటే?
ఇక ఆయన గురించి చెప్పడానికి సార్ మనం మన ఎక్స్పీరియన్స్ చాలదు.
ఎందుకు మీరు ఏం తక్కువ ఎక్స్‌పీరియన్స్ అయింది. <chuckles> ఆ!
లేదు సార్.
ఆయన మీరు ఒకేసారి వచ్చారు ఇండస్ట్రీకి. <laughs> ఆయన చిన్నప్పటి నుంచే వచ్చి వచ్చినప్పటికి కూడా ఆ!
నో నో నో
ఆ టైంకి మీరు కూడా వచ్చి ఉండారు కదా! <chuckles>
వాస్తవంగా ఆయన రూపమే it's God gift sir.
హ్మ్.
అంటే బాడీలో అండ్ బ్లడ్లో హావభావాలు పలికించే ఒక దాన్ని ఏమంటారు, గ్రేటెస్ట్
హ్మ్. అంటే నేచర్ వచ్చేసింది అట్లా అంటారు.
నేచర్గా వచ్చేసింది సార్.
బ్లడ్‌లోనే ఉంది కదా!
మా బ్లడ్లో ఉంది.
అందుకనే ఒక రకంగా బ్లడ్‌లో. ఆ! <chuckles>
అండ్ ఆయన ఫైట్స్ అయినా, డ్యాన్స్ అయినా, తర్వాత సీన్స్ అయినా ఏదైనా సరే అమేజింగ్, ఇంకా అది వర్ణించలే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. సో, ఇ మీరందరూ కూడా ఇట్లాంటి స్టార్స్ తోటి వర్క్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఆహ్, ఇలాంటి ఈ ఆహ్, ప్రాజెక్ట్‌లు ఇవి చేస్తూ ఉండటము, ఇవి మీకు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉండటము. సో, ఇదంతా కూడా హ్మ్. అంటే చాలామందికి రే కింగ్ సాల్మన్‌కి ఏంది వరుస పెట్టి ఇట్లాంటి సినిమాలు వస్తున్నాయి, ఇన్ని చేస్తున్నాడు అని కొంతమంది పాజిటివ్‌గా ఉంటారు. కొంతమంది అస అసూయ కూడా పడతారేమో కి మా మాస్టర్‌ని చూస్తూ.
అది నేచురల్ అండి, నేచురల్.
<chuckles> ఆ! సహజమే కదా! అది కూడా సహజమే కదా!
ఒక ఇంట్లో పది మంది ఉన్నామంటే పది మంది అన్నదమ్ములు
హ్మ్. హ్మ్.
ఐక్యంగా ఉంటారా? ఉండలేరు కదా.
హ్మ్.
ఒక అన్నతో బాగుంటే ఇంకొక అన్నతో గొడవలు ఉంటాయి.
అదే. ఒకరితో ఒక రకంగా ఆ!
అయినంత మాత్రాన జరిగే జీవితం జరుగుతూ ఉంటుంది కదా.
అదే.